సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న లిక్విడ్ని చూశారండి. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, వంటికి కానీ, తలకు కానీ ఏదో ఒక భాగాన్ని పూసే మరుగుమందండి. ఇది పూస్తే కనబడినటువంటి మరుగుమందండి. ఇదిగో చూశారండి. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. నాకు చాలామంది చెప్పినారు, గురుగారు అక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని చాలా మోసపోయినాము, చాలా విసిగిపోయినాము, మరి మీ దగ్గర తీసుకుంటే పని అవుతుందా అని. నేను వందకు వంద శాతం గ్యారంటీ ఇస్తానండి, వందకు వంద శాతం గ్యారంటీ ఇస్తాను అనమాట. సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న లిక్విడ్ని చూశారండి. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, వంటికి కానీ, తలకు కానీ ఏదో ఒక భాగాన్ని పూసే మరుగుమందండి. ఇది పూస్తే కనబడినటువంటి మరుగుమందండి. ఇదిగో చూశారండి. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. నాకు చాలామంది చెప్పినారు, గురుగారు అక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని చాలా మోసపోయినాము, చాలా విసిగిపోయినాము, మరి మీ దగ్గర తీసుకుంటే పని అవుతుందా అని. నేను వందకు వంద శాతం గ్యారంటీ ఇస్తానండి, వందకు వంద శాతం గ్యారంటీ.